కనకారావు గారు పెద్దలు, సిఎఫ్టిఐ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, దొమ్మేటి అప్పారావు గారు హెచ్ఎంఎస్ జిల్లా సీనియర్ నాయకులు, ఆర్కేఎస్ కుమార్ గారు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఎం జగ్గునాయుడు విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు ప్రజా సంఘాలు జేఏసీ చైర్మన్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. రెండు అంశాలు ఈరోజు ఉన్నాయి. ఒకటి పులిశెట్టి వ్యాఖ్యలు, రెండు చంద్రబాబు గారి ప్రకటన సంబంధించి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న విజయవాడలో ప్రకటన చేశారు. స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ జరగనివ్వం, ఇది రాష్ట్ర ప్రజల సెంటిమెంటు, దీన్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకుంటాం. అంతేకాదు, విశాఖపట్నం తెలుగుదేశం రాష్ట్రానికి, ఎన్డీఏకి కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం మా బాధ్యత అని ముఖ్యమంత్రి ప్రకటించారు. ముఖ్యమంత్రి ప్రకటనని జేఏసీ స్వాగతిస్తున్నది. చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ముఖ్యమంత్రి చేసిన ప్రకటనలో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు లాభాల బాటలో ఉన్నాయి, మంచిదైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకని నష్టాల బాట పడుతుందో ఆలోచించాలని చెప్పని ఆయన మాట్లాడారు. వైజాగ్ స్టీల్ ప్లాంటు నష్టాల బాట పడడానికి ప్రధాన కారణం సొంత కొనుగోలు లేకపోవడం. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్కి కేంద్రం సొంత కొనుగోలు కేటాయించింది. ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే సొంత కొనుగోలు కేటాయించలేదు. దీనివల్ల విశాఖ ఉక్కు ప్రతి టన్నుకి నాలుగు వేల రూపాయలు అదనంగా ఉత్పత్తి వ్యయం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది నష్టాలకు ఒక ప్రధాన కారణం. రెండవది, స్టీల్ ప్లాంటు తన ఉత్పత్తి సామర్థ్యాన్ని మూడు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల నుండి ఏడు పాయింట్ మూడు మూడు మిలియన్ టన్నులకి విస్తరించుకుంది. వాస్తవంగా దీనికి పెట్టాల్సిన పెట్టుబడి కేంద్రం పెట్టాలి, కానీ ఒక్క రూపాయి కూడా కేంద్రం పెట్టుబడి పెట్టలేదు. స్టీల్ ప్లాంటే తన వనరుల నుంచి, బ్యాంకుల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు సేకరించుకొని విస్తరణ పూనుకుంది. ఇదో ప్రధాన కారణం. స్టీల్ ప్లాంటు అప్పుల్లో ఉండడానికి ఇదో ప్రధాన కారణం. అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా ఉత్పత్తి సామర్థ్యం రోజుకి ఇరవై ఒక్క వేల టన్నులు, మూడు బ్లాస్ట్ ఫర్నేస్ ఉన్నాయి. ఈ ముడి సరుకు సరఫరా చేయకుండా కేంద్రం అడ్డుకా అడ్డుకట్ట వేసి రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు పూర్తిగా, ఒకటే నడుస్తుంది. ఇరవై ఒక్క వేల టన్నులు ఉత్పత్తి చేయాల్సిన స్టీల్ ప్లాంట్ ఈరోజు ఐదు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తూ ఉంది. కావాలని కేంద్రం ఉత్పత్తి స్థాయి పూర్తి స్థాయిలో జరగకుండా ఆటంకాలు సృష్టిస్తుంది. ఇదో ప్రధానమైన కారణం. అలాగే ప్లాంట్కి వర్కింగ్ క్యాపిటల్ సంబంధించి మాకు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి, మీరు గతంలో ప్లాంట్కు పెట్టుబడి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు పెడితే ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మేము యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు మేము పన్నులు డివిడెండ్ రూపంలో చెల్లించాం. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి పదకొండు వేల కోట్ల రూపాయలు మాకు మీరు నిధులు ఇస్తే, సాయం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ మీకు వేల కోట్ల రూపాయలు మీకు మళ్ళీ పన్నులు డివిడెండ్లు కడతాం, ప్లాంట్ లాభాల బాటలు పట్టిస్తామని చెప్పని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యోగులు చెప్తున్నారు. కానీ వర్కింగ్ క్యాపిటల్ కేంద్రం ఇవ్వడం లేదు. కాబట్టి లాభాల బాట పట్టాలని చెప్పనంటే అందరూ ఆలోచించాలి, అందరూ కష్టపడాలని చెప్పని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. దీన్ని కూడా స్వాగతిస్తున్నాం మేము. అందరూ కష్టపడాలి. ఇప్పటికే పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆఫీసర్లు, కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడుతున్నారు. పూర్తి స్థాయి సామర్థ్యంతో ప్లాంట్ నడిపించే చర్యలు కేంద్రం పూనుకుంటే ఖచ్చితంగా లాభాల బాట పట్టించే దానికోసం ఉద్యోగస్తులు సిద్ధంగా ఉన్నారు. గతంలో లాభాల బాట పట్టించారు, ఇది కూడా మనకి గతంలో మనకు చరిత్ర దీనికి సంబంధించి. కాబట్టి లాభాల బాట పట్టకుండా ఆటంకం సృష్టిస్తుంది కేంద్రం. మీరు చూడండి, పర్మనెంట్ ఆఫీసర్లకి ముప్పై శాతం జీతాలు కోత పెట్టారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ సకాలంలో జీతాలు ఇవ్వడం లేదు, వాళ్ళ తాలూకా షిఫ్ట్ తాలూకా సొసైటీ డబ్బులు కట్టడం లేదు, కాంట్రాక్ట్ కార్మికులకి నెల నుంచి నాలుగు నెలల వరకు జీతాలు ఇవ్వడం లేదు. అయినా సరే ఒక్కరోజు మాకు జీతాలు తగ్గించడానికి కానీ జీతాలు చెల్లించలేదని చెప్పిన ఒక్కరోజు కూడా వాళ్ళు ఉత్పత్తి నిలిపి నిలిపేయలేదు. కంటిన్యూ మా ప్లాంట్ కాపాడుకుందామని చెప్పి ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇన్ని కష్టాలు పడిన ఆర్థిక ఇబ్బందులు పడినా సరే ఇన్ని రకాలుగా కేంద్రం నష్టాల పాలు చేస్తుంది కాబట్టి, నష్టాల కారణం ఇవి కాబట్టి ముఖ్యమంత్రి గారు తన ప్రకటనతో చిత్తశుద్ధితో వ్యవహరించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ సొంత కొనుగోలు కేటాయించే దానికోసం పూనుకోవాలి, రాబట్టాలి. అలా కానీ చేయలేని పక్షంలో సెయిల్లో విలీనం చేయాలి. ప్లాంట్కి పదకొండు వేల కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలి. ప్లాంట్ పూర్తిస్థాయి సామర్థ్యం నడిపించే విధంగా అన్ని చర్యలు చేపట్టాలి. నిర్వాసితులు ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నారు ఉద్యోగ అవకాశాల కోసం. ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి ప్లాంట్లో, ఆ ఖాళీల్ని భర్తీ చేయాలి. ఉత్పత్తి చేస్తున్నటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు సకాలంగా జీతాలు చెల్లించే చర్యలు చేపట్టాలి. ఈ ప్రధాన చర్యలు చేపట్టే దానికోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేస్తారో లేకపోతే మీరు చర్చలు చేస్తారో మీ పరిశ్రమ పెట్టి చేయండి. కానీ మొత్తం మీద మీరు పూనుకొని మీరు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ స్టీల్ ప్లాంట్ లాభాలు పట్టాలంటే ఈ చర్యలు చేపట్టాలని చెప్పని మేము జేఏసీగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మొదటి అంశం. రెండవది, జనసేన జిల్లా నేత పొలిశెట్టి సత్యనారాయణ గారు స్టీల్ ప్లాంట్ ఉద్యమం మీద, నిరాహార దీక్ష శిబిరాల మీద అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు, బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల్ని జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆయన చేసల్లో వ్యాఖ్యల్లో ఒకటి, దొంగ ఉద్యమం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ పరిరక్షణ దొంగ ఉద్యమం చేస్తున్నారు. రెండోది, దుకాణాలు తెరిచి శిబిరాలు నిర్వహిస్తున్నారని చెప్పని చెప్పన్నాడు ఆయన.
ఈ దుకాణాల లేకపోతే త్యాగాలతో కూడుకున్నది అన్నది కరోనా సమయంలో బతికుంటే చాలు, భార్య బిడ్డలు కుటుంబంతో బతికుంటే చాలు, ఏ ఆస్తులు అవసరం లేదనే సమయంలో కూడా మేమందరం మా జేఏసీలో ఉన్న భాగస్వామ్య పక్షాలు అందరం, కార్మికులు అందరూ కూడా ప్రాణాలు తెగించి ఆ రోజు కూడా శిబిరం ఆపకుండా నిరాహార దీక్ష చేపట్టాం. దానికోసం చాలామంది మేము కోవిడ్ బారిన పడ్డాం, ఆసుపత్రుల పాలయ్యాం. ఆ టైంలో మా భార్య బిడ్డలు కుటుంబాలు మా తిరిగి ఇంటికి వస్తారా లేదా క్షేమంగా అని చెప్పి ఆందోళన చెందారు. అంత తీవ్ర స్థాయిలో కూడా ఉద్యమం నిర్వహించాం. ఆ రోజు పోలిశెట్టి గారు ఆ శిబిరంలో పాల్గొని ఉంటే, ఆ ఉద్యమంలో పాల్గొని ఉంటే ఆ త్యాగమా లేదా దుకాణం అని చెప్పి తెలిసి ఉండేదానికి. రెండోది దొంగ ఉద్యమం చెప్పి అంటున్నారు. ఎవరు పాల్గొంటున్నారు శిబిరంలో? వికలాంగులు పాల్గొంటున్నారు, విద్యార్థులు పాల్గొంటున్నారు, యువత పాల్గొంటున్నారు, మహిళలు పాల్గొంటున్నారు, మేధావులు పాల్గొంటున్నారు, కళాకారులు కవులు పాల్గొంటున్నారు, అదేవిధంగా లాయర్లు పాల్గొన్నారు, డాక్టర్లు పాల్గొన్నారు, కార్మికులు, కర్షకులు, సమస్త ప్రజానీకం ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారు అవుతున్నారు గిరిజనులు కూడా, దళితులు, దళిత సంఘాలు భాగస్వాములు అవుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారు కాబట్టే ఉద్యమం మూడున్నర సంవత్సరాలైనా సరే కొనసాగడం ప్రధాన కారణం. ఉద్యమ రూపంలో జరుగుతుంది కాబట్టే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఇంతవరకు స్టీల్ ప్లాంట్ పూర్తిస్థాయిలో అమ్మడాన్ని చేయలేకపోయింది. కాబట్టి అత్యంత బాధ్యతారాహిత్యంగా ఉద్యమాన్ని హేళన చేస్తూ అవమానపరుస్తూ ప్రకటన చేసినటువంటి పోలిశెట్టి సత్యనారాయణ గారు బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ఉద్యమానికి క్షమాపణ చెప్పాలి, భవిష్యత్తులో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, బాధ్యతాయుతంగా మాట్లాడాలి అన్నది జేఏసీగా ఆయన మేము చెప్పదలుచుకున్నాం. ఒక ప్రధాన రాజకీయ పార్టీగా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలో అధికార పక్షంలో ఉన్నారు మీరు. కాబట్టి మీకు ప్రత్యేక బాధ్యత ఉంది. కాబట్టి బాధ్యత ప్రకారం అడుగుతారు ప్రధానికం. గతంకి ఇప్పుడు తేడా ఉంది, తేడా మీరు గమనించాలి. కాబట్టి మీరు బాధ్యత తీసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి యొక్క పలుకుబడిని ఉపయోగించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పూర్తిస్థాయి నడిపించే విధంగా, శైలిలో విలీనం చేసే విధంగా సమస్యలు చేపట్టండి. ఆ పేరు ప్రతిష్టలు మీకే వస్తాయి, ఇంకెవరికో పోవాల్సిన అవసరం ఉంది. ఆ చర్య చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా ఉద్యమాన్ని, ఉద్యమకారుల్ని, ప్రజల్ని అవహేళన చేస్తే ప్రజలు సరైన గుణపాఠం మీకు చెప్ప తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.